టీడీపీ పొలిట్‌బ్యూరో సమావేశంలో కీలక నిర్ణయాలు తీసుకున్నారు. నామినేటెడ్ పోస్టుల్లో సీట్లు త్యాగం చేసిన నేతలకు ప్రాధాన్యత ఇస్తున్నట్టుగా తెలుస్తోంది. త్వరలోనే నామినేటెడ్ పోస్టుల మొదటి దశ జాబితా విడుదల చేయబోతున్నారు. జన్మభూమి టూ కార్యక్రమం ప్రారంభించాలని నిర్ణయించినట్టుగా తెలుస్తోంది. ఇక త్వరలో పార్టీ సభ్యత్వ నమోదు చేపట్టాలని కూడా నిర్ణయించారు. పార్టీ ప్రభుత్వాన్ని ప్రజలకు మరింత చేరువయ్యేలా ఎలాంటి ప్రణాళికలు రూపొందించాలని దానిపై టీడీపీ పాలిట్ బ్యూరోలో చర్చించారు. టీడీపీ పాలిట్ బ్యూరో సమావేశంలో తీసుకున్న నిర్ణయాలకు సంబంధించిన వార్త. నామినేటెడ్ పోస్టుల్లో సీట్లు త్యాగం చేసిన నేతలకు ప్రాధాన్యత ఇస్తున్నట్టుగా తెలుస్తోంది. డీటెయిల్స్ అందించడానికి మా అసోసియేట్ ఎడిటర్ ఈశ్వర్ ప్రస్తుతం లైవ్ లో జాయిన్ అవుతున్నారు. రైట్ ఈశ్వర్, ఈ పాలిట్ బ్యూరోలో తీసుకున్న నిర్ణయాలకు సంబంధించి మరింత ఇన్ఫర్మేషన్, ముఖ్యంగా నామినేటెడ్ పోస్టుల్లో ఎవరైతే త్యాగం చేశారో వారికే ఎక్కువగా ప్రాధాన్యత ఇస్తున్నట్టుగా తెలుస్తోంది. మరిన్ని డీటెయిల్స్ ఏంటి?
మీరు ప్రస్తుతం అంతా మంత్రి కొల్లు రవీంద్ర ఉన్నారు. సార్, పాలిట్ బ్యూరోకి సంబంధించి మీరు పాలిట్ బ్యూరో మెంబర్ కూడా ఉన్నారు. ఏం ప్రధానంగా తీసుకున్న నిర్ణయాలు ఏంటి సార్?
అదే మొన్న జరిగినటువంటి ఎన్నికల్లో కష్టపడినటువంటి ప్రతి కార్యకర్తకి, నాయకులకి, ముఖ్యంగా గౌరవనీయులు పెద్దలు జాతీయ పార్టీ అధ్యక్షులు నారా చంద్రబాబు నాయుడు గారు ఐదు సంవత్సరాలు మరి అనేక ఇబ్బందులు, అనేక కష్టాలు పడి కార్యకర్తల్లో ఒక చైతన్యాన్ని నింపుతూ మరి ముందుకు తీసుకెళ్లారు. అలాగే నారా లోకేష్ గారు కూడా పాదయాత్ర చేస్తూ ఈ గెలుపులో వారి పాత్ర కూడా పెద్ద ఎత్తున ఉంది. అలాగే మేడం భువనేశ్వర్ గారు కూడా నిజం గెలవాలి ప్రోగ్రాం ద్వారా వారు కూడా మరి అందరిలో మహిళల్లో ముఖ్యంగా చైతన్యం తీసుకురావడంలో వారి పాత్ర. అలాగే తెలుగుదేశానికి తోడు మరి పవన్ కళ్యాణ్ గారు కూడా జనసేన పార్టీతో కూడా కలిసి రావడం, అలాగే కూటమిగా బీజేపీ కూడా కలిసి రావడం, ఇవన్నీ కూడా రేపు మొన్న ఎన్నికల్లో గెలుపులో మరి ప్రధాన భూమిక పోషించారు.
సార్ అవును
వాళ్ళందరికీ కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియింది.
సార్.
ముఖ్యంగా కార్యకర్తలు, నాయకులను అయితే చాలామందిని పొట్టన పెట్టుకున్నారు, దాడులు చేశారు, అక్రమ కేసులు పెట్టారు, అరెస్టులు చేశారు, జైళ్ళలో పెట్టారు, అనేక మంది ఇబ్బందులు పడ్డాం.
అవును.
మరి వారి త్యాగాలే ఈ గెలుపుకి ప్రధాన కారణంగా మేము భావిస్తాం.
అదే సమయంలో నామినేటెడ్ పదవుల కోసం కూడా ఎక్కువ ఆసక్తి కనిపిస్తుంది, ఎక్కువ ఒత్తిడి కూడా వచ్చే అవకాశం ఉంటుంది కదా, ఎందుకంటే భారీ స్థాయిలో విజయం లభించింది కాబట్టి పెద్ద ఎత్తున ఆశ కూడా ఉంటుంది కదా.
నిజంగా ఎవరైతే కష్టపడ్డారో, ఎందుకంటే గతంలో కూడా ఇప్పుడు ఎంఈ ఎమ్మెల్యే మరి ఎంపికలో, ఎమ్మెల్యే క్యాండిడేట్స్ ఎంపికలో కూడా చంద్రబాబు నాయుడు గారు ప్రజల్లో ఎవరైతే ఆమోదయోగ్యంగా ఉన్నారో వాళ్ళందరినీ ఎంపిక చేసుకోవడం, ఇంత పెద్ద ఎత్తున విజయం కావడం కూడా అది కూడా ఒక కారణం.
అవును
ఎందుకంటే నూట డెబ్బై స్థానానికి నూట అరవై నాలుగు స్థానం స్థానాలు గెలవడం అనేది ఒక చరిత్ర.
అవును
Ninety four percent ninety five percent ఇవాళ మ్యాండేట్ తెలు ప్రజలు ఇచ్చారంటే గత ప్రభుత్వం మీద ఎంత విసిగిపోయి ఉన్నారో, ఈ చంద్రబాబు నాయుడు గారి మీద ఎంత నమ్మకంగా ఉన్నారో, క్యాండిడేట్లను కూడా ఎంపికలో కూడా ఆ పాత్ర ఉంది. కేవలం చిన్న చిన్న తప్పిదాల వల్లే మిగతా పదకొండు కూడా పోయినాయి తప్ప, అలాగే నాలుగు పార్లమెంట్ పోవడానికి కూడా చిన్న చిన్న తప్పులే.
ఎప్పుడు ఉండొచ్చు సార్ పదవులు? ఎందుకంటే రెండు నెలలు అయింది, ఇంకా వస్తాయని ఆశ కనపరుస్తున్నారు పార్టీ శ్రేణుల నుంచి.
మరి అతి త్వరలోనే, ఎందుకంటే కష్టపడిన ప్రతి కార్యకర్తకి మరి ఒక డాష్బోర్డ్లో అలా డేటా అంతా కూడా పెట్టుకోవడం జరిగింది. అన్ని ప్రోగ్రామ్స్ వాళ్ళు చేసిన కార్యక్రమాలు చేసుకోవడం జరిగింది. అవన్నీ కూడా దశల వారీగా ఫేజ్ వైజ్గా.
నెక్స్ట్ నామినేటెడ్ తర్వాత పార్టీకి గవర్నమెంట్కి మధ్య కోఆర్డినేషన్కి సంబంధించిన ఇష్యూ కూడా వచ్చి ఉంటుంది. అలాగే జన్మభూమి లాంటి ఒక ప్రోగ్రామ్ను మళ్ళీ తీసుకురావాలన్నట్టుగా ఒక సమా చర్చకు వచ్చినట్టు తెలుస్తుంది సార్.
ఆనాడు అన్న నందమూరి తారక రామారావు గారు తెలుగుదేశం పార్టీ పెట్టిన దగ్గర నుంచి కూడా పార్టీని అలాగే ప్రభుత్వంలో ఉన్నప్పుడు అనుసంధానం చేసుకుంటూ ముందుకెళ్ళడం కూడా జరిగింది. పార్టీలో తీసుకున్నటువంటి కొన్ని నిర్ణయాల్ని ప్రజలకు ఆమోదయోగ్యమైన కార్యక్రమాలు వాళ్ళు ఇచ్చినవి ప్రభుత్వంలో పెట్టి ఆ రోజు సంక్షేమ కార్యక్రమాలు అందించడం జరిగింది. అదేవిధంగా భవిష్యత్తులో కూడా మరి పార్టీని అదేవిధంగా ప్రభుత్వాన్ని కూడా అనుసంధానం చేసుకుని ముందుకెళ్ళాలని చెప్పి కూడా నిర్ణయించుకోవడం కూడా జరిగింది. అలాగే రేపు రాబోయే అభివృద్ధి కార్యక్రమాలు కూడా అందరినీ భాగస్వామ్యం చేసి ముందుకెళ్ళాలని కూడా నిర్ణయించుకోవడం జరిగింది.
Thank you sir. ఇది పాలిట్ బ్యూరో మెంబర్ అలాగే రాష్ట్ర మంత్రి కొల్లు రవీంద్ర చెప్తున్న దాని ప్రకారం పార్టీని ప్రభుత్వాన్ని కోఆర్డినేషన్ చేసుకుంటూ ముందుకెళ్లాల్సిన అవసరాన్ని ఆయన చెప్తున్న పరిస్థితి కనిపిస్తుంది. అదే సమయంలో ఆ పార్టీకి సంబంధించి చాలా ఎక్కువ పెద్ద నామినేటెడ్ పదవులకు సంబంధించి కొంత ప్రెజర్ ఉంది, దాన్ని వీలైనంత త్వరలో క్లియర్ చేసే అవకాశం. అలాగే జన్మభూమి లాంటి కార్యక్రమాన్ని ప్రధానంగా రాష్ట్రంలో ఆర్థిక పరమైన సమస్యలు ఉన్నాయి కాబట్టి జన్మభూమి లాంటి కార్యక్రమాన్ని తీసుకొచ్చి ఇతర దేశాల్లో స్థిరపడ్డ ఆంధ్రులు, ప్రవాసాంధ్రులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ భాగస్వామ్యంతో గ్రామాల్లో అభివృద్ధి చేయాలి అన్న ప్రధానమైన నిర్ణయాన్ని కూడా తీసుకున్నారు.
రైట్.
అలాగే తెలంగాణ సంబంధించిన తెలుగుదేశం పార్టీని కూడా రివైవ్ చేయాలన్న నిర్ణయాన్ని తీసుకున్నారు. సో చాలా కీలకమైన డెసిషన్సే ఈరోజు తీసుకున్నట్టు తెలుస్తున్న సందర్భం కనిపిస్తుంది. Over to studio.